హలో ఫ్రెండ్స్, ట్వంటీ సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అనుని పెళ్లి కూతురుగా తయారు చేసి వాళ్ళ చెల్లెలిద్దరూ పెళ్లి చూపులకి తీసుకొని వచ్చేస్తారు. ఇక ఆర్య అందరూ కూడా అక్కడే ఉంటారు. అనుని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టగానే పెళ్లి కొడుకు కళ్ళకున్న అద్దాలు తీస్తూ చాలా హ్యాపీగా అను వైపే చూస్తూ, నాకు అమ్మాయి నచ్చేసింది, మొదటి చూపుల్లోనే అమ్మాయి చాలా పిచ్చ పిచ్చగా నచ్చేసింది, నాకు అమ్మాయిని చూస్తే మహాలక్ష్మిలాగా అనిపిస్తుంది అని అంటూ చెప్పగానే ఆర్య బాధగా అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను అలా చూస్తూ ఉంటే ఇంకా ఆర్య వైపు చూస్తూ ఉంటే ఆర్య డల్ అయిపోతాడు. ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్, అమ్మ నువ్వు చెప్పమ్మా అని అంటే నాకు నచ్చాడు అని అంటూ చెప్పేస్తుంది. ఆ మాట వినగానే ఆర్య అలా చూస్తూ ఉంటే ఇంకా అను ఆర్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు ముహూర్తాలు చూసి ఇంకా డేట్ చెప్పి టైం కూడా చెప్పేస్తాడు. అలా చెప్పేసరికి ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఈ ముహూర్తం ఈ సమయంలో పెళ్ళి చేయండి, చాలా మంచి జరుగుతుంది అని పంతులు ముహూర్తం పెట్టేస్తాడు. అను చాలా కోపంగా చూస్తూ ఉంటే ఆర్య అటు ఇటు చూస్తూ కంగారు పడుతూ ఉంటాడు. ఇంతటితో రేపు ఇంకా జోగమ్మ చెప్పిన మాటను కూడా ఇక్కడ చూపిస్తూ ఉంటారు. మీ అమ్మకి పెళ్ళి పీటల మీద ఎక్కుతుంది, మీ అమ్మకి పెళ్ళి జరగబోతుంది అని చెప్పిన మాటల్ని ఇక్కడ జోగమ్మ చెప్పిన మాటల్ని చూపిస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు ట్వంటీ సిక్స్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.